అల్లర్లు జరిగి 2 సంవత్సరాల తర్వాత మణిపూర్లోనైతే మోదీ గారు పర్యటించారు. ఈ పర్యటనలో 8,000 కోట్ల రూపాయల అభివృద్ధి పనులకైతే శంకుస్థాపన చేశారు. అలాగే బాధితుల్ని కలిశారు. ఆ బాధితుల్ని కలిసినప్పుడు చాలామంది ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. చాలామంది నరేంద్ర మోదీ గారి ముందు ఏడ్చుకుంటూ వారి యొక్క బాధల్ని ఎమోషనల్తో పంచుకున్నారు. నరేంద్ర మోదీ కూడా మీ అందరికీ భరోసా ఇస్తున్నాను, ఇక నుంచి మీకు తోడుగా ఉంటాను, ఇంతకుముందు తోడు ఉన్నాం, ఇప్పుడు తోడుగా ఉంటాం. ఇక మైతేయులు, కుకీలు ఈ అల్లర్ల విషయంలో వేరే వాళ్ళు ఎవరో రెచ్చగొట్టిన విధంగా మీరు ముందుకు రాకుండా సామరస్యంగా ఉండండి, అన్ని విషయాలు ప్రభుత్వాలు చూసుకుంటాయంటూ ఆయన అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా బీజేపీ చేసినటువంటి అభివృద్ధి ఏదైతే ఉందో రైలు వంతెనలు ఇంతవరకు ఎవరూ కూడా నిర్మించలేకపోయారు. అది కుదరదు, అసలు అది ఇంపాసిబుల్ అనేసారు. కానీ మోదీ ప్రభుత్వం వచ్చి మొదట 2014లో వస్తే 17 నుంచి 19 వరకు అక్కడ రైలు నిర్మాణం జరుగుతుందా లేదా, అది జరగకపోతే ఇప్పుడు మణిపూర్లో అన్ని విధాలుగా కూడా ఢిల్లీకి, బీహార్కి, కలకత్తాకి అన్నిటికీ దూరం అయిపోతుంది. అది 53 కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి ఒక కారిడార్ని పూర్తి చేశారు. ఎంత? 8,000 కోట్ల రూపాయలతో. ఎందుకంటే అంత అయింది. అక్కడ 154 వంతెనలు నిర్మించాల్సి వచ్చింది కొండల మధ్య. మళ్ళీ పైగా ఎటువంటి ప్రకృతి విపత్తు వచ్చినా కూడా అది దృఢంగా ఉండే విధంగా దాన్ని మన ఇంజనీర్లు అయితే పూర్తి చేశారు. ఆ కారిడార్ పూర్తి అవడం వల్ల అటువైపు ఢిల్లీ అందుబాటులోకి వస్తుంది, ఇటువైపు కలకత్తా అందుబాటులోకి వస్తుంది, గువాహటి అందుబాటులోకి వస్తుంది. అన్ని ప్రాంతాలకు కూడా అది చాలా కీలకమైనటువంటి కారిడార్. ఆ కారిడార్ని కూడా ఓపెన్ చేశారు ఈరోజు.